ఏడదాగున్నాడు ఏడు కొండలవాడు, ఏడదాగున్నాడు ఏడు కొండలవాడు, ఏ పాట పాడినా నా పైన దయ కనడు, ఏడదాగున్నాడు ఏడు కొండలవాడు. కనుల కర్పూరాలు కరగిపోతున్నాయి, గాఢాంధకారాలు కమ్ముకుంటున్నాయి. ఈ పాట గురించి ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి. నాకు ఇంతే గుర్తున్నదండి. ఇది ఎక్కడ విన్నానో, ఏ మూవీయో, లలిత సంగీతం ఏంటో ఇప్పుడు ఎప్పటికీ గుర్తు రావటం లేదు. ఎన్నోసార్లు ట్రై చేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు ఈ పాట ఎక్కడ దొరుకుద్దో చెప్పండి. మొన్న పుష్ప 2 మూవీకి వెళ్ళాం కదండి, ఆ చిన్న క్లిప్పింగ్ అనమాట అక్కడ యాడ్ చేశాను. అండ్ మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు కావలసిన పువ్వులన్నీ కూడా బయట నుండి తీసుకురావట్లేదండి, మన గార్డెన్లోనివే. ఈ విషయం మీ అందరికీ తెలుసు. సో మన గార్డెన్లో చాలా రకాల పూల మొక్కలు ఉన్నాయి. చామంతులు, మందారాలు, గులాబీలు, చిలకముక్కు పూలు, మందారాల్లోని రకాలు, గులాబీల్లో రకాలు, ఈ చిలకముక్కు పూల్లో కూడా రకాలు ఉండేవండి, అవన్నీ తీసేశాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి, బంతి పూలు, చాలా రకాల పూలు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే గుర్తు రావట్లేదు కానీ కనకాంబరాలు, జాజులు, మొరము, ఒకటి కాదండి ఎన్ని రకాల పూల మొక్కలు వేసుకున్నాను. అండ్ పారిజాతం మొన్నటి వరకు కూడా పూసిందండి, ఇప్పుడైతే కొద్దిగా ఆగిందనమాట. మాకు తులసి మొక్కలు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వచ్చేస్తున్నాయండి. విపరీతంగా తులసి మొక్కలండి. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు రకాలు కూడా మా ఇంట్లో ఏ ప్లేస్ ఖాళీ ఉన్నా అక్కడ విపరీతం. అండ్ ఇక్కడ నేను గణేశుడి కోసం గరికను కూడా వేసుకున్నానండి. మీరు పెట్టిన ప్రతి కామెంటు నేను చదువుతున్నాను, కాకపోతే రిప్లై ఇవ్వటానికి అవ్వటం లేదండి, కొంచెం బిజీగా ఉన్నాను. అలానే 45 డేస్ అయింది కదండి థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్ట్, హాస్పిటల్కి వెళ్ళి ఇవన్నీ చేశాను. ఎందుకంటే ఏది నెగ్లెక్ట్ చేసినా పర్వాలేదు కానీ హెల్త్ నెగ్లెక్ట్ చేయకూడదండి. కారణాలు ఏవైనా అవ్వనివ్వండి, ఒక్కసారి హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే తప్పకుండా మనం కొంచెం దాని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని మనందరికీ తెలుసు. సో కాసేపు వాకింగు, కాసేపు ఎక్సర్సైజు, మిగతా ఇంటి పనులన్నీ కూడా ఎంత యాక్టివ్గా చేసుకుంటున్నా మనకుండే టెన్షన్స్ అవ్వనివ్వండి, ఆహారపు అలవాట్లు అవ్వనివ్వండి, కల్తీ సామాన్ల వల్ల అయితేనేమి, లేటెస్ట్ జీవన విధానం అయితేనేమి, లేకపోతే టెన్షన్స్, ఒత్తిడి ఏదైనా అవ్వనివ్వండి, సర్టన్ ఏజ్, హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఇవన్నిటి వల్ల కూడా మనలో కొంత ఒక మిడిల్ ఏజ్కి వచ్చేసరికి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. ఈ టైంలోనే జాగ్రత్తగా ఉండాలి. అలానే చాలామందికి ఈ ఏజ్లో వచ్చే ఇంకొకటి ఏంటంటే మనం దగ్గినా తుమ్మినా కొంచెం యూరిన్ లీక్ అయిపోతూ ఉంటుంది. సో ఇది ఇనీషియల్గా ఉండేట అంటే పెద్ద ప్రమాదం ఏమీ కాదండి ఇవేవిని. కాకపోతే కొంచెం ఏమంటారు, ఏవైతే అక్కడ ఉన్నాయో పొత్తి కడుపు దగ్గర ఉన్న కండరాలంటే మన యూరిన్ బ్లాడర్ కొంచెం ఇవి కొద్దిగా వీక్ అయినట్లు అనమాట. సో దానికి ఎక్సర్సైజెస్ ఉన్నాయి, సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే అది కూడా తగ్గిపోతుంది. ఇవేవి టెన్షన్ పడాల్సిన అవసరం కాదండి, చాలా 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 నార్మల్. ఇవన్నీ కప్పేసుకొని బయటికి ఏదో పైన పటారం లోన లొటారం ఏదో అంటారు కదండి, అలా కాదండి. మనం కంప్లీట్గా మన గురించి ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. ఏవైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఇదేం పెద్ద సమస్య కాదు. అలానే ఇప్పుడు నాకు రెస్ట్ టైం అండి. సో ఈరోజు వీడియో మొన్న షూట్ చేసిందే. మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చదువుతున్నానండి, కాకపోతే రిప్లై ఇవ్వటానికి నాకు టైం దొరకలేదు. అలానే మొన్న సిస్టర్ అడిగారండి, garden వేసి 3 నెలలు అవుతుంది కానీ చిగుర్లు కూడా రాలేదక్క అని. వస్తాయండి, గార్డెన్కి ఓపికకి చాలా దగ్గర సంబంధం ఉంది. మనలో పేషెన్స్ డెవలప్ అవుతుంది అనమాట. చీడపీడలు వస్తాయి, కొంచెం ఇదిగా అవుతుంది. అంటే మట్టి మీరు ఎలా వేశారో, అండ్ ఇప్పుడు చలికాలంలో తుఫాన్ అంటే కొద్దిగా ఇబ్బందే ఉంటుందండి. కాకపోతే కొద్దిగా ఓపిక పట్టండి, వాటర్ ఎక్కువగా పోసేయకండి, కొంచెం తగినంత ఎండ తగిలేలా చూడండి. అలానే మీరు ఏ మొక్కలు వేశారో నాకైతే మెన్షన్ చేయలేదు. మన గార్డెన్లో అయితే ఇప్పుడిప్పుడే టమాటీలు, వంకాయలు, ములక్కాడలు, దొండకాయలు ఇవన్నీ వస్తున్నాయి. ఈరోజు సాంబార్ అయితే నేను మన గార్డెన్లో వాటితోనే చేశానండి. అలానే పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి విత్తనాల కోసం నేను ఊరంతా తిరిగాను. లాస్ట్కి నాకు రిలయన్స్లో దొరికిందండి. సో అది తీసుకొని వచ్చి వేస్తే కేవలం విత్తనాల కోసమే అవి కొన్నాను. అంటే అక్కడ ఒక మిర్చి 10 రూపాయలు లేదా ఎంత మనం ఎంతంటే అన్నీ కొనుక్కోవచ్చండి. సో నేను ఒక 4 తెచ్చుకున్నాను, ఆ విత్తనాలు వేసాను, ఇప్పుడు మొక్కలు వచ్చాయి. నేనైతే చాలా సంబరపడిపోయానండి, ఎందుకంటే నాకు బజ్జీ మిర్చి చాలా చాలా ఇష్టం. మా పాపకి అరటికాయ బజ్జీలన్నా మిరపకాయ బజ్జీలన్నా ఎంత ఇష్టమో అలానే ఎక్కువ తిందండి. ఏదైనా సరే పిల్లలు అడిగేది ఇట్లా మన గార్డెన్లోంచి తీసుకుని వేసామనుకోండి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే వర్షాలకి, శీతాకాలం వర్షాలకి చిన్న చిన్న పీడలు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో కొన్ని మొలకలు కూడా అంతే ఈజీగా చక్కగా వస్తున్నాయండి. మన గార్డెన్లో అయితే కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. ఇది వేసి 3 years అండి ఇప్పటికీ. మన garden స్టార్ట్ చేసి 3 years. ఈ మొక్కలన్నీ అయితే ఈ వర్షాకాలంలో వేసినవేనండి. అండ్ కొన్ని అప్పటికప్పుడు వేస్తూ ఉంటాము, కొన్ని 1 year అయినవి. పళ్ళ చెట్లు అయితే 3 years అండి. అవి కూడా ఇప్పుడిప్పుడు రేక్కాయలు, ద్రాక్ష పళ్ళు, నెక్స్ట్ అంజీరు, జామ, ఇంకేంటి సడన్గా పేర్లు గుర్తురావండి. సో ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి, ముందు ముందు చూపిస్తానండి. అలానే ఈ జాజులు కూడా స్టార్ట్ అయ్యాయి. జాజులు, కనకాంబరాలు, మొరము కలిసి మనము మాల కట్టుకుంటే ఎంత బాగుంటుందనండి. వైట్, ఆరెంజ్ అండ్ గ్రీన్ ఈ కాంబినేషన్లో మాల చాలా చాలా అందంగా ఉంటుందండి. నాకు అదొక కళ. జాజులతో పాటుగా కొంచెం కనకాంబరాలు, కొద్దిగా మొరము కలిపి కట్టుకుంటే లైట్ వెయిట్, మంచి ఫ్రాగ్రెన్స్. మీకు తెలుసా, మొరం మనము మూడ్ స్వింగ్స్ కానీ, మూడ్ డల్గా ఉండేటప్పుడు కానీ, లేదా డిప్రెషన్లో ఉండేటప్పుడు కానీ ఆ స్మెల్ చూస్తే ఎంత బాగుంటుందోనండి. ఎందుకంటే జాజులకి కొంచెం వాసన తక్కువ ఉంటుంది, కనకాంబరాలకి వాసన తక్కువ ఉంటుంది. సో ఆ రెండు కూడా లైట్ వెయిట్. అందులో మనం ఇంకే ఫ్లవర్ కలిపినా కూడా బరువు అయిపోతుంది. బంతిపూ రెక్కలు కట్టామనుకోండి బరువు అయిపోతుంది. సో దానికి మంచి కాంబినేషను మొరవండి. నాకు ఈ మూడు కాంబినేషన్లో ఉన్న దండ అంటే ఎంత ఇష్టం అండి. ఇది ఎంత పెద్ద దండ పెట్టుకున్నా కూడా మనకి లైట్ వెయిట్గా ఉంటుంది. కాకపోతే మొరం కొంచెం తల్లో గుచ్చుకుంటుందండి. అది ఏం పెద్ద సమస్య కాదు, ఇష్టమైన దగ్గర ఆ మాత్రం ప్రాబ్లం ఏముంది చెప్పండి, అదేం పెద్ద సమస్య. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాజులు, కనకాంబరాలు. అండ్ ఇక్కడ నేను కనకాంబరాలు అయితే మాత్రం ఇది పచ్చిమిర్చి చెట్టు అండి, ఎన్ని కాయలు కోస్తున్నా ఇంకా వస్తూనే ఉంది. అలానే కొత్తిమీర అండి, ఫస్ట్ టైము కొత్తిమీర ఎంత బాగా వచ్చిందంటే వేసిన ప్రతి ధనియం, అంటే ఆల్రెడీ నేను తెచ్చిన ధనియాలే అవి వాళ్ళే డివైడ్ చేసి ఇచ్చారండి. గింజని రెండు ముక్కలుగా చేసి ఇచ్చారు. దానికి తోడు ఈ చినుకులు పడ్డమో లేకపోతే ఏంటో మరి తెలీదు, ఫస్ట్ టైం సూపర్లా వచ్చిందండి కొత్తిమీర. అలానే మెంతికూర వచ్చింది, చుక్కకూర వచ్చింది, పాలకూర వచ్చింది, చాలా చాలా బాగా. చుక్కకూర, పాలకూర ఇవి ఎలా అయినా వస్తాయి, కానీ కొత్తిమీర మాత్రం రావడం కొంచెం కష్టం. ఈసారి మాత్రం సూపర్ అండి. మట్టి మిశ్రమం కలుపుకోవడంలో కొద్దిగా మీరు కేర్ తీసుకోవాలి, వాటర్ పోసేటప్పుడు కేర్ తీసుకోవాలి. పిల్లల సంరక్షణకి మనం ఎంత కష్టపడతామో మొక్కల సంరక్షణకు కూడా కొంచెం కష్టం ఉంటుందండి. ఇదిగోండి మెంతులు తలకని పెట్టుకుందాం అనుకున్నాను, ఈలోపు ఈ చిరాకు చిరాకు ఏమంటారు తుఫాన్ వల్ల కొద్దిగా మబ్బుగా ఉండటం వల్ల ఇంక ఈ టైంలో బద్దకించేసి అలా మొక్కల్లో వేసేసాను. అవి కూడా చక్కగా మొలిచాయండి. అలానే ఇక్కడ మనకి తులసమ్మ ఒకటి, మా ఇంట్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ తులసమ్మ వస్తుందండి. అలానే తమలపాకు మొక్కలు కూడా చాలా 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 బాగా పెరుగుతున్నాయి. మాకు తులసమ్మను పూజించడం ఆనవాయితీ లేదంటారండి. దానికి కూడా పెద్ద కారణం చెప్పేస్తారు, ఏంటో మరి పెద్దోళ్ళ దగ్గర నుండి వచ్చింది. సో నేనైతే తులసమ్మ దగ్గర ఇప్పటి వరకు అంటే గుళ్ళో దీపం పెట్టానేమో కానీ ఇంట్లో ఇప్పటి వరకు దీపం పెట్టలేదు. కానీ దేవుడికి ప్రతిరోజు అలంకారం చేస్తాను. అలానే కొన్ని మొక్కల్ని కేవలం అంటే దేవుడి కోసం కొన్ని మొక్కలు, పాములు రాకుండా కొన్ని మొక్కలు మా గోడ దగ్గర కూడా వేశానండి. అండ్ మా ప్రహరీ చుట్టూతా కూడా తులసి విత్తనాలు వేసేసాను. అలానే కషాయం కోసం కొంచెం కూడా ఉంచుకుంటాను. అలానే మీకు తెలుసా, తులసమ్మని ప్రతిరోజు మనం దేవుడి దగ్గర పెట్టవచ్చండి. వారం వర్జ్యంతో సంబంధం లేదు. ఒక్క ద్వాదశి రోజు మాత్రం తెంపకూడదంటండి, అదొక్కటే రూలు. అలానే తమలపాకు కూడా నా దగ్గర ఎన్నోసార్లు వచ్చిపోయింది, ఈసారి మాత్రం స్థిరపడిందండి. మన ఫ్యామిలీలో చాలామందికి మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అట్లీస్ట్ కొన్ని బేసిక్ థింగ్స్ గురించి, గార్డెన్ గురించి ముందు ముందు వీడియోస్లో చెప్పుకుందామండి. ఇక్కడైతే bombaichutney చూపించండి అక్క అని ఒక సిస్టర్ అడిగారు. బొంబాయి చట్నీకి పోపులు, ఉల్లిపాయలు, బంగాళదుంప, టొమాటోసు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటోస్ మన గార్డెన్లోనివేనండి. వీటితో పాటుగా కొంచెం ఇంగువ కూడా నేను వేసుకుంటాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మసాలా పొడి వేస్తానండి. ఫైనల్ అట్రాక్షన్ ఏంటంటే ఇడ్లీ కారం ఉంటుంది కదండి, మనకి మార్కెట్లో దొరుకుద్ది, అది పైన చల్లుకుంటానన్నమాట. ఇక్కడ మీరు శనగపిండి వేయించవచ్చు లైట్గా, లేదంటే అలానే వాటర్లోని ముందు మిక్స్ చేసుకుని ఉంచేసేయండి. ఆ తర్వాత సింపుల్గా పోపు పెట్టండి. పోపు కొంచెం చక్కగా ఎర్రగా వేగాలి. పోపు వేగిన వెంటనే మీరు ఇలా అన్నీ కూడా వేసేయచ్చు. నాకైతే మాత్రం bombaichutney అంటే చాలా చాలా ఇష్టం అండి. మా ఇంట్లో పలుకుల చట్నీ, bombaichutney, ఉల్లి చట్నీ ఈ మూడు ఎక్కువగా చేస్తూ ఉంటాను. అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే మాత్రం మీరు ఎక్కువగా ఏమీ వేయించాల్సిన పని లేదండి. పొటాటోస్ను అవి వేసిన వెంటనే మీరు ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకొని కాస్త మూత పెట్టేసి మగ్గించేసి ఉంచుకోండి. ఇది మన గార్డెన్లో కరివేపాకు కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసాను, ఎందుకంటే నేను కరివేపాకు తినేస్తానండి. అలానే మన ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకో సిస్టరు ఆల్ మసాలా పౌడర్ అంటే ఏంటక్క అని అడిగారు. ఆల్ మసాలా అంటే ఏమీ లేదమ్మా, మనం విడివిడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, మసాలా పౌడర్ ఒకటి, ధనియాలు జీలకర్ర పౌడర్ ఒకటి, ఈ మూడు మూడు డబ్బాలో ఉంచుకుంటా. అలా కాకుండా ఆల్ మసాలా పేస్ట్ అంటే మీరు కొంచెం తక్కువ రోజులకి, ఇప్పుడు నేను ఈ విధంగా చేసిందైతే మీకు నెల రోజులైనా సరే ఏది పాడవదు అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ మీరు అన్నీ ఆల్ ఇన్ వన్గా కలిపేసుకున్నారనుకోండి, అది కొద్దిగా మీరు ఒక 10 రోజులకో 15 రోజులకో చేసుకోవాలి తప్పించి. కానీ ఇదిగోండి ఈ మూడు అండి, ఈ మూడింటిని కలిపి ఒకే దాంట్లో అంటే అల్లం వెల్లుల్లి ఈక్వల్ ఈక్వల్గా తీసుకోండి. 100 గ్రాములు అయితే 100 గ్రాములు, పావు కేజీ అయితే పావు కేజీ, కానీ తక్కువ క్వాంటిటీలో స్టార్ట్ చేయండి. సో ఈక్వల్గా తీసుకోండి. అందులో కొంచెం ధనియాలు ఎక్కువ, జీలకర్ర తక్కువ, అలానే యాలకులు, లవంగాలు, చెక్క, ఈ మూడు అంతేనండి. వీటిని పేస్ట్ చేసేసుకోండి. ఆయిల్ పోసో, సాల్ట్ వేసో, వాటర్తోనూ పేస్ట్ చేసుకోండి.
ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మాత్రం నీళ్ళతో కాకుండా ఆయిల్తోనే మీరు వేసుకోండి. అలానే ఫ్రీజర్లో పెట్టుకోండి. బట్ పౌడర్ మసాలా అయితేనే ఎక్కువ టేస్టీగా అనిపిస్తుందండి. మసాలాలని మీరు ధనియాలు, జీలకర్ర, నెక్స్ట్ యాలకులు ఇలాంటివి పేస్ట్లో పెడితే నాకు అంత టేస్ట్ నచ్చదు. కానీ అవి పొడి చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరుగా పెట్టుకోండి. మీరు దేంట్లో కంటే దాంట్లోకి హ్యాపీగా వేసుకోవచ్చు. ఎందుకంటే కొన్నింట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే కావాలి, కొన్నింటిలోకి జీలకర్ర ధనియాల పొడి మాత్రమే కావాలి. ఎప్పుడైనా ధనియాలు జీలకర్ర పొడి చేసేటప్పుడు ధనియాలు 100 గ్రాములు అయితే జీలకర్ర 50 గ్రాములు మాత్రమే ఉండాలండి. మీకు అర్థమైందా అండి? సో అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఈక్వల్గా తీసుకుంటారు. ధనియాలు జీలకర్ర పొడి మాత్రం ఇది పావు కేజీ అయితే ఇది పావులో సగం తీసుకోవాలి, అంటే జీలకర్ర తక్కువ ఉండాలి. అలానే ఆ మసాలా పౌడర్ చేసేటప్పుడు అన్నీ గ్రాముల్లో తీసేసుకోండి. అన్నీ మీకు కావలసిన అన్ని రకాలు కూడా అక్కడ వాళ్ళు అడిగితే ఇస్తారండి. గ్రాముల్లో తీసుకోండి. గ్రాముల్లో తీసుకున్నాక ఇంకొక అడిషనల్గా ఒక 5 గ్రామ్స్ 4 గ్రామ్స్ యాలకులు వేయండి. అలానే లవంగాలు కూడా ఇంకొక 5 గ్రామ్స్ అడిషనల్గా వేయండి. చెక్క ఉంటుంది కదండి, అది మీరు యాజ్ it is తీసుకోవచ్చు. కేవలం యాలకులు లవంగాలు మాత్రం ఈక్వల్ క్వాంటిటీలో కొంచెం ఎక్కువ వేస్తారు, అంతేనండి. ఆ పౌడరు మీకు ఎప్పటికీ ఫ్రాగ్రెన్స్ అలానే ఉంటుంది. అందులో మీరు జాజికాయ, మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ కూడా వేసుకోండి. అలానే మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సోపు వేరుగా పెట్టుకోండి. తినే సోపు ఉంటుంది కదండి, సోంపు సోపు ఏమంటారు దాన్ని, సో అది కూడా పెట్టుకోండి. అన్నింటికీ కాదు కానీ కొన్నింటికి అది చాలా టేస్టీగా వస్తుందండి. నేనైతే తక్కువే, కాకపోతే ఇండైజెషన్ అప్పుడు మాత్రం సోప్ వాటర్ బాగుంటుందండి, సోంపు వాటర్. bombaichutney దోశలు చక్కగా వేసుకొని ఇడ్లీ కారం పెట్టుకొని, నేనైతే మాత్రం కావాల్సిన దానికంటే ఎక్కువ చట్నీ వేసుకొని తింటానండి. నాకు చాలా చాలా ఇష్టము. ఇదిగోండి దోశను ముంచేసాను కంప్లీట్గా. దాంట్లో కొద్దిగా ఇడ్లీ కారం, అంటే ఆల్రెడీ చట్నీలో నేను వేసినా కూడా ఇంకొంచెం అడిషనల్గా ఇడ్లీ కారం వేసుకుంటానండి. మా స్కూల్లో ఏదో ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, గోల గోల. ఓహోహోహో, క్రిస్మస్ వేడుకలండి ఇవాళ. ఎంత డేటు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అవుతున్నట్లున్నాయి. ఇంక ఈ రోజంతా కూడా డీజే స్కూల్లో. ఇంక ఇప్పుడు సౌండ్ తగ్గించారు, ఇంతకు ముందు అయితే మరి ఇంట్లో ఉండలేము అనమాట. సో ఇక్కడైతే టేస్ట్ చాలా చాలా బాగా వచ్చిందండి. ఇదే క్వాంటిటీలో చేయండి, నేను మ్యాక్సిమం అన్నీ మీకు చూపించాను. ఇది నలుగురు ఉన్న ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుందండి. అలానే దోశల రుబ్బు కూడా మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నాను. నేను అటుకులు సగ్గుబియ్యం దోశల్లో వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. మనం వేసుకునే విధానాన్ని బట్టి అట్టు దూదిలాగా వస్తుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తుందండి.
అండ్ టేస్ట్ అంటారా, టేస్ట్ కానీ స్మెల్ కానీ, నేను దోశల్లో మెంతులు వేస్తాను కదండి, భలే స్మెల్ వస్తుందండి. అండ్ క్యాస్ట్ ఐరన్ తవ్వా మీద మీరు వేసేటప్పుడు పర్ఫెక్ట్గా తవ్వా హీట్ అయితే మీకు దోశ చాలా చాలా బాగా వస్తుంది. నాకైతే కొంచెం గాబరా వీడియో చేసేటప్పుడు, కానీ అట్టు పర్ఫెక్ట్గా వస్తుందండి. దోశలు bombaichutney అయిపోయి తినేసిన తర్వాత కొంచెం Potato fry ఒకవైపు, ఆ తర్వాత సాంబార్ చేశానండి రైస్ తోటి. అండ్ ఇక్కడైతే Potato fry కూడా చాలా చాలా సింపుల్ అండి. వేయాల్సినవన్నీ వేసేసుకొని, కరివేపాకు ముందు బొంబాయి చట్నీలోకి వేసేసాను కదా, మరి దీంట్లోకి ఎలా వస్తుంది, <laughs> మళ్ళీ కిందకి వెళ్ళాలి, వర్షం పట్టుకుంది. సో ఇవన్నీ వేసేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి బాగా వేగనిచ్చి, ఇందులో ఎండుమిర్చి పచ్చిమిర్చి కారం సరిపోతుందండి. ఇంకా కావాలంటే మీరు అడిషనల్గా కారం వేసుకోవచ్చు, ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవచ్చు, లేదా చాట్ మసాలా లైట్గా వేసుకోవచ్చు, లేదంటే అలానే వేయించుకొని తినేయొచ్చండి. దీన్ని మీరు క్రిస్పీగాను వేయించుకోవచ్చు, మూత పెట్టకుండా వదిలేశారనుకోండి అదొక స్టైల్గా అవుతుంది. ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే కొద్దిగా అడుగును మాడుస్తూ ఉన్నారనుకోండి ఇంకా క్రిస్పీగా వస్తుంది. లేదు నాకు కొంచెం మెత్తగా కావాలి, సాఫ్ట్గా కావాలి, విడివిడిగా వద్దండి. సో నేను అందుకనే మూత పెట్టేశాను. ఎందుకంటే ఇలా చేసిన దాన్ని మేము బ్రెడ్ బజ్జీ చేసుకుంటామండి కూర మిగిలిపోతే, అందుకనేసి ఇంకా కొద్దిసేపు ఉంచానండి. ఆ తర్వాత చెప్తున్నాను కదా, ఈ స్టేజ్లో ఆపేసుకోవచ్చు, లేదా మళ్ళీ మూత పెట్టి ఇంకొంచెం దగ్గరికి మెత్తగా అయ్యే వరకు కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఇంకొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఉంచాను. మా పాప బ్రెడ్ బజ్జీ అడిగింది, బట్ ఈలోపు నాకు వేయడం అవ్వలేదండి ఈవినింగ్. ఆ తర్వాత రైస్ పెట్టి పప్పు పెట్టేసి మేడ మీద కాసిన వంకాయలు ములక్కాడలు అవన్నీ ఉంటే కోసుకొని వచ్చి సాంబార్కి రెడీ చేశాను. నాకు ఇప్పుడు రెస్ట్ టైం అండి. సో అందుకని ఇవాళ మీకు మొన్నటి వీడియోనే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈ రెస్ట్ టైంలో ఏం చేస్తాను అనుకుంటున్నారా? బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను, ఇంట్లో పనులన్నీ కూడా కొద్దిగా మెయిడ్ కప్ చెప్పేశాను. అండ్ ఏం చేయాలి, న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి నా డైరీ ఒకటి కొని తెచ్చుకున్నాను కదండి, అందుకు తగ్గట్టుగా నేను నా షెడ్యూల్ని అంతా కూడా ప్లాన్ చేసుకుంటున్నాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Have a good day. Thank you for watching. Video నచ్చితే ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a good day. ఎంత రెస్ట్ టైంలో ఉన్నా ఇంట్లోనివి ఎక్కడవక్కడే ఉండాలండి, అది నా ఫస్ట్ రూలు.